పేద బలిజలకు తగిన ఆర్థిక సాయం చేయడమే కాకుండా వారికి మనోధైర్యాన్ని కల్పించేలా చొరవ తీసుకుంటున్నామని బలిజ మహిళా సంక్షేమ సంఘం గౌరవ అధ్యక్షురాలు సారంగం సులక్ష్మి తెలిపారు. గూడూరు పట్టణంలోని రాజా వీధిలో ఉన్న ఆ సంక్షేమ సంఘం కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మహిళలు, విద్యార్థినులకు దుస్తులు అందజేశారు. పట్టణంలోని రాజా వీధిలో ఏర్పాటై ఉన్న బలిజ మహిళా సంక్షేమ సంఘం కార్యాలయంలో కోటా హిమజ పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా మహిళలు, విద్యార్థినులకు దుస్తులు అందజేశారు. ఈ సందర్భంగా సంక్షేమ సంఘం గౌరవ అధ్యక్షురాలు సారంగం సులక్ష్మి మాట్లాడుతూ సమాజంలో పేద బలిజల కోసం విరివిగా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. మూడొంతులు పేదవారే ఉన్నారని తెలిపారు. వారి అభివృద్ధికి మా సంఘం నిరంతరం కృషి చేస్తుందని ఆమె వివరించారు.
లోనే మొట్టమొదటిసారిగా మహిళలచే స్థాపించబడింది. ఇది పెట్టి సంవత్సరం పూర్తయింది. ఈ సంవత్సర కాలంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేశాము, మహిళల సమస్యలు తీర్చాము, విద్యార్థులకు ఉండే సమస్యలు తీర్చాము. మహిళా వేదిక పెట్టి ఎవరికి ఏ సమస్య వచ్చినా కూడా వాళ్ళ పేర్లు బయట పెట్టకుండా ఎన్నో సమస్యల్ని మేము సమర్థవంతంగా పరిష్కరించాము. అట్లాగే నా స్నేహితురాలు కోట హైమావతి నాకు ఈ సంస్థకి చాలా మంచి స్పాన్సర్. ఆమె వాళ్ళ పాప హిమజ బర్త్డే సందర్భంగా ఆ పాపకి పుట్టినరోజు నిండు నూరేళ్లు సంతోషంగా ఉండాలని, మంచి భర్త లభించాలని మా సంస్థ తరఫున కోరుకుంటున్నాము.
శబ్దం చేయబాకండి, శబ్దం చేస్తున్నారు.
హిమజాకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ ఈ విద్యార్థులందరి మొహంలో కూడా ఆ హిమజ పుట్టినరోజు సంతోషము వీళ్ళ మొహాల్లో కనిపిస్తా ఉంది. ఇటువంటి మంచి కార్యక్రమాన్ని నా ఫ్రెండ్ చేస్తున్నందుకు నాకు చాలా గర్వంగా ఉంది.
ఇంకా సంక్షేమ సంఘం అధ్యక్షురాలు రఘుతు పద్మావతి తదితరులు మాట్లాడారు.
ఈరోజు బలిజ మహిళా సంక్షేమ సంఘం ద్వారా పేద విద్యార్థులకు మేము టాప్స్ పంపిణీ చేయడం జరిగింది. ఈ టాప్స్ ని మన గౌరవ అధ్యక్షురాలు సులక్ష్మక్క గారి స్నేహితురాలు కోట హైమావతి గారి కుమార్తె హిమజ పుట్టినరోజు సందర్భంగా ఈ టాప్స్ పంపిణీ చేయడం పంపించారు వాళ్ళు. ఆ అమ్మాయి పుట్టినరోజు సందర్భంగా మీరు పేద విద్యార్థులు సెలెక్ట్ చేయండి, మీ ద్వారా ఇవ్వండి అనేసి అన్నారు. మన బలిజ మహిళా సంక్షేమ సంఘానికి చాలా మంచి గుర్తింపు వచ్చింది. ఎందుకంటే వీళ్ళైతే ఏదైనా కూడా పారదర్శకంగా సెలెక్ట్ చేస్తారు అనే ఒక నమ్మకంతో ఆర్థికంగా సహాయం చేయాలన్నా, ఇటు బట్టలు సహాయం చేయాలన్నా అన్ని మన బలిజ మహిళా సంక్షేమ సంఘాన్ని వేదికగా ఎంచుకుంటున్నారు. ఇది చాలా సంతోషంగా ఉంది మాకు, చాలా గర్వంగా కూడా ఉంది. ఇంకా ఫ్యూచర్ లో మంచి మంచి కార్యక్రమాలు ఈ సంస్థ ద్వారా చేయాలని కోరుకుంటున్నాము. దీన్ని కోట కోట హైమావతి గారి కుమార్తె హిమజ పుట్టినరోజు సందర్భంగా ఇచ్చారు.
ఈ కార్యక్రమంలో కార్యదర్శి ఇస్కా సువర్ణలక్ష్మి, కోశాధికారి అరుణ, ఉషా, లక్ష్మి, కల్పన, యమున, జ్యోతి తదితరులు పాల్గొన్నారు.